టాలీవుడ్లో బాలీవుడ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా Devara మేనియానే కనబడుతుంది. సినిమా విడుదల కాకముందే ఎన్నో రికార్డులను తొక్కుకుంటూ పోతుంది Devara. మొదటి ట్రైలర్తో డేలా పడిన ఫ్యాన్స్ రెండో ట్రైలర్తో సినిమాపై అంచనాలను భారీగా పెంచేస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ కూడా సినిమాపై భారీగా హైప్ క్రియేట్ చేస్తుంది. NTR కెరియర్లో ఎప్పుడూ లేని విధంగా ఈ సినిమాకు హైప్ క్రియేట్ కావడంతో టాలీవుడ్ పెద్దలు కూడా ఈ సినిమా రిజల్ట్పై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అటు హిందీలో ఇప్పటికే ప్రీ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. హైదరాబాద్లో నిన్న బెనిఫిట్ షోస్ మీద ఓ క్లారిటీ వచ్చింది. మొత్తం హైదరాబాద్తో పాటుగా తెలంగాణలో ఇరవై తొమ్మిది చోట్ల బెనిఫిట్ షోస్ ఉంటాయి. తెల్లవారుజామున ఒంటి గంటకు షోస్ మొదలవుతాయి. ఇది ఎలా ఉంచితే ఈ సినిమాలో NTR ఎప్పటి వరకు రెండు పాత్రల్లో కనబడతాడని అందరూ భావించారు. కానీ ఇప్పుడు రెండు కాదు మూడు అనే టాక్ వస్తుంది. దేవ ఒక పాత్ర, వర ఒక పాత్ర, Devara మరో పాత్ర. దేవ వర Devara కొడుకులు అని సమాచారం. ఇక ఆ మూడో పాత్ర లుక్ ఇంకా విడుదల కాలేదు, కేవలం సినిమాలో మాత్రమే చూపిస్తారని టాక్. సినిమాలో ఆ పాత్రే హైలైట్ అవుతుందని టాక్. ఆ పాత్రలో NTR పూర్తిగా గడ్డంతో కనబడతాడని అంటున్నారు సినీ జనాలు. ఇప్పుడు మూడు పాత్రలు అనే వార్త టాలీవుడ్ని సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. NTR గతంలో కూడా మూడు పాత్రల్లో నటించారు. అప్పుడు నటించడం ఇప్పుడు నటించడం ఒకటి కాదు. ఇక ఈ సినిమాలో ఎవరూ చూడని మరో యాక్టర్ కూడా ఉంటారని టాక్. ఏది ఎలా ఉన్నా ఈ సినిమాపై మాత్రం ఉన్న అంచనాలు టాలీవుడ్ని షేక్ చేస్తున్నాయి.